Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో ariselu చూద్దామండి. ariselu ఇంట్లోనే మిక్సీలో పట్టిన పిండితో ఈజీగా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఎవరైనా బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ పిండి చేయాలంటే మనకి పాకం కుదరకపోయినా, బియ్యం నూక నూక నూకగా ఉన్నా కానీ మనకి ariselu అనేవి సరిగా రావు. సో ఆ పిండితో కానీ ariselu పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. ariselu నూనెలో వేయగానే విరిగిపోతున్నా కానీ ఆ పిండి కానీ రిపేర్ చేసి పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో చూసేద్దాం రెసిపీ. ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. అవే ఇడ్లీకి దోశకి వేస్తాం కదా, సో అవే రేషన్ బియ్యం అన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి, డస్ట్ అనేది ఉండకుండా. సో క్లీన్గా కడగాలన్నమాట. కడిగిన తర్వాత ఇలా నీళ్లు పోసుకొని కంప్లీట్గా 48 అవర్స్ వరకు నాననివ్వాలండి. ఇప్పుడు రాత్రి నానేసుకున్నారనుకోండి, పొద్దున ఒకసారి వాటర్ అనేది చేంజ్ చేయాలన్నమాట. కడిగి మళ్ళీ రాత్రి అలా అలా ఎవ్రీ 12 అవర్స్కి వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. సో చూసారా, ఇప్పుడు 48 తర్వాత చూపిస్తున్నాను. బియ్యం అనేది బాగా నానాయి. మీరు వాటర్ కానీ చేంజ్ చేయకుంటే వాసన వచ్చేస్తాయి అన్నమాట. సో అలా చేంజ్ చేసుకుంటూ ఉంటే ఫ్రెష్గా ఉంటాయి మనకు బియ్యము. ఇప్పుడు బియ్యాన్ని వడగట్టుకుందామండి. పైన ఇలా జాలి ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదైనా పెట్టుకొని ఇలా బియ్యం అనేది పోసుకోవాలన్నమాట. వడగట్టుకోవాలి. కింద ఒక బౌల్ పెట్టుకొని వడగట్టుకోవాలండి. వడగట్టుకొని ఒక 30 మినిట్స్ వదిలేసామంటే ఇలా నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక కాటన్ టవల్ పైన ఇలా మనము పరుచుకోవాలన్నమాట. పల్చగా, ఎంత పల్చగా అయితే అంత పల్చగా పరుచుకోవాలి మనకి. సో అప్పుడే మనకు బియ్యం అనేది చక్కగా ఆరుతాయి అన్నమాట. సో ఇక్కడ బియ్యం కంప్లీట్గా ఆరిపోకూడదండి, అంటే తేమ అనేది ఉండాలి, బట్ చేతికి తగలకూడదు తేమ. సో అది చూసుకొని ఒక 10 మినిట్స్ ఇస్తే చాలండి, బియ్యం అనేది ఆరిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు ఉంచకూడదు. సో చూసారా, బియ్యము ఈ మాత్రం ఆరాలన్నమాట. తేమ ఉండాలి, బియ్యంలో తేమ ఉండాలి కానీ మనకి చేతికి తగలకూడదు. సో అలా అయినాక ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ జల్లెడ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో జల్లెడ సన్నగా ఉండేది చూసుకొని తీసుకోవాలన్నమాట. అంటే పిండి జల్లెడ అని చిక్కుతుంది, సో అదే తీసుకోవాలి. మామూలు జల్లెడతో పట్టుకుంటే మనకి పిండి ఏం మెత్తగా ఉంటుంది కానీ పాకు పట్టినాక చాలా బరగ్గా ఉంటుంది. సో అది గుర్తుంచుకోండి. చూసారా, పిండి అనేది ఈ టెక్స్చర్ ఉండాలండి, ఫైన్గా పౌడర్ లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలండి పిండిని. అంటే తేమ అనేది ఆరిపోకూడదు అనమాట పిండిలో నుంచి. సో ఇలా టైట్గా గట్టిగా ఒత్తి మనం మూత మూసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఆ తేమ అనేది కొంచెం ఉంటుంది. సో ఇలా మొత్తం పిండి అంతా పట్టుకున్న తర్వాత చూసారా, ఇలా మెత్తగా మనం పిడికిడి పడితే ఇలా మనకి ఉండ అనేది రావాలన్నమాట. సో అలా ఉంటే మనకి పిండి కరెక్ట్గా ఉన్నట్టు. సో ఇప్పుడు పిండిని మళ్ళీ అలాగే గట్టిగా ఒత్తి మూత పెట్టుకుందాము. సో చూసారా, ఇలా గట్టిగా టైట్గా ఒత్తాలన్నమాట.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇలా తురుముకున్న కొబ్బరి వేసుకున్నానండి. వేసుకొని రఫ్గా అలా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే అలాగైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అలాగే ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. ఇవి టేస్ట్ కోసం ఆప్షనల్ అంతే. ఇప్పుడు అరిసెల కోసం పాకం అనేది రెడీ చేసుకుందామండి. ఇలా కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలన్నమాట, మనకి కలపడానికి వీలుగా ఉండేటట్టు. సో ఇక్కడ నేను 1.5 కప్పు బెల్లం తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకున్నాను. నేను తీసుకున్న 2 కప్పులు బియ్యానికి 1.5 కప్పు బెల్లం వేసుకున్నానండి. నిజానికైతే 1.5కి 1.5 సరిపోతుంది. మీరు వాడే బెల్లాన్ని బట్టి బియ్యం పిండి పడుతుందండి. కాబట్టి ఒక గరిటెడు బియ్యం పిండి ఎక్కువ ఉన్నా పర్లేదు. సో ఇప్పుడు చూసారా, బెల్లం అంతా బాగా కరిగిపోయి బాగా ఉడకబట్టింది కదా. సో ఉడకబట్టిన ఒక 2-3 నిమిషాలకి మనం పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక చిన్న ప్లేట్లో కానీ ఇలా గిన్నెలో కానీ ఇలా కొంచెం నీళ్లు పోసుకొని ఇలా పాకం వేసుకొని ఒక 10 సెకండ్స్ ఆగినాక మనం పాకం చెక్ చేసుకోవాలండి. వెంటనే చెక్ చేస్తే మనకు తెలియదు అనమాట. ఇక్కడ ఇంకా పాకం రాలేదండి. ఇంకొక 2 నిమిషాలు ఉడకబెట్టుకున్నాక మళ్ళీ చెక్ చేసుకుందాము. సో చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత ఇలా మళ్ళీ ప్లేట్లోకి పాకం వేసుకుని చెక్ చేసుకుంటున్నాను. సో వేసిన ఒక 10 సెకండ్స్ ఆగి చూసారా, ఇలా తీసుకుంటే అంతా మనకు ముద్దగా రావాలండి చేతికి. ఇలా ఉంటే మనకి ariselu అనేది సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇంక అస్సలు లేట్ చేయకూడదండి. సో పాకం అనేది ముదిరిపోతుంది. వెంటనే మనం తీసి పెట్టుకున్నాం కదా కొబ్బరి నువ్వులు వేసుకొని కలుపుకొని ఇలా బియ్య పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఒకసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. సో దీనికి ఇద్దరు ఉంటే మనకు కొంచెం ఈజీ అవుతుందన్నమాట కలుపుకోవడానికి. సో చూసారా, ఇలా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. సో టెక్స్చర్ అనేది ఇంత వచ్చేదాకా కలుపుకోవాలండి. ఇంకా ఇంత ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక ఇంకా ఎక్కువ వేసుకోకూడదు అనమాట, పిండి అనేది అక్కడికి ఆపేయాలి. సో చూసారా, ఇలా ఉండాలన్నమాట ఫ్లోయింగ్గా. సో ఇలా ఉంటే మనకి ariselu కరెక్ట్గా వస్తాయి. సో ఇక్కడ చూసారా, ఒక గరిటె పిండి అయితే మిగిలింది నాకు. సో టెక్స్చర్ చూసారా, ఇలా ఉంటే మనకు ariselu పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో మనం పాకం పట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి పైన కొంచెం ఆయిల్ అనేది అలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 6 to 8 hours దాకా నాననివ్వాలండి పిండిని. కొంతమంది అప్పుడే చేస్తారు, బట్ ఇలా నానబెట్టడం వల్ల ariselu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ పిండి అనేది చేతికి అతుక్కోకూడదండి. సో చూసారా, ఇలా అతుక్కోకుండా మనకి ముద్ద అనేది కరెక్ట్గా రావాలన్నమాట, చేతికి అతుక్కోకుండా. అప్పుడు మనకి పిండి అనేది పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు అరిసెలకి రెడీ చేసుకుందాము. సో అరిసెల కోసము నేను ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను, మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను, మనకి ariselu ఒత్తుకున్నాక తీయడానికి ఈజీగా ఉండడానికి. ఇంకో పక్క ఆయిల్ కానీ కొంచెం వేడి చేసుకున్నానండి. మరి హై హీట్ పైన మాత్రం పెట్టుకోకండి ఆయిల్ అనేది. సో మీడియం హీట్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకుని ఇలా ఒత్తుకుందాము. అలాగని పలచగా కాకుండా మరి మందంగా కాకుండా ఒత్తుకోవాలన్నమాట.
సో ఇలా ఒత్తుకున్న దాన్ని మీడియం హీట్ పైన ఉండే ఆయిల్లో వేసుకోవాలండి. మరి హై ఫ్లేమ్ పైన పెట్టుకొని మాత్రం వేసుకోకండి, ఎమ్మటే మాడిపోతాయి అనమాట. ఇలా వేసిన తర్వాత దాని అంతటా అదే పైకి వస్తుందండి. సో అప్పుడు పైకి వచ్చిన తర్వాత మనం ఇంకొక వైపు తిప్పుకుంటే సరిపోతుంది. సో ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చినాక ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం ఇంకొక గరిటెతో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే రిమైనింగ్ ఆయిల్ అనేది పడిపోతుంది అనమాట. సో అలాగే ఇంకొక అరిసెగాని కాల్చుకుందామండి. సో ఇలా ఆయిల్లోకి మనం అరిసె వేయగానే అది పైకి వచ్చి ఇలా పొంగాలండి. సో పొంగినప్పుడు మనకు అరిసె అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో అంతే అండి, అరిసె రెడీ. ఇప్పుడు అరిసెలు సరిగా రాకపోయినా, అంటే మనకు పాకం సరిగా లేకపోయినా, లేదా బియ్య పిండి సరిగా పట్టకపోయినా, లేదా గట్టిగా అయినా మరి లూజ్ అయినా ఏం చేయాలో చూద్దామండి. ఇప్పుడు బాగున్న పిండినే కొంచెం తీసుకుంటున్నానండి మీకు చూపించడానికి. సో ఒకవేళ గట్టిగా ఉంటే కానీ ఇలా కొంచెం పాలు పోసుకొని ఇలా కొంచెం కలుపుకొని వదిలేయాలండి. ఒక 2-3 గంటలు వదిలేస్తే పిండి పాలు కరెక్ట్గా కలిసిపోతాయి అన్నమాట. సో క్వాంటిటీ అనేది మీ పిండి ఎలా ఉందనేది చూసి మనము పాలు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ పిండి కానీ నూనెలో వేసినమ్మటే విరిగిపోయేటట్టు అయితే ఇలా కొంచెం పాలు పోసుకొని కలుపుకొని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా యాడ్ చేసుకోవాలండి. మైదా వేయడం వల్ల మంచి బైండింగ్ వస్తుందన్నమాట అరిసెలకి. కానీ టేస్ట్ మాత్రం ఎక్కడ తేడా అనేది రాదండి, అచ్చం అరిసెల్లాగే ఉంటాయి. జస్ట్ బైండింగ్ కోసం మైదా వేసుకుంటున్నాము. సో ఇలా మొత్తం కలుపుకొని ఒక 1 అవర్ నాననివ్వాలండి. టైం కానీ ఉంటే ఒక 2-3 అవర్స్ వదిలేసినా కానీ పర్వాలేదు. సో ఇలా నాననిచ్చి, సో ఇప్పుడు చూసారా, మీకు అదే పిండితో అరిసెలు చేసి చూపిస్తాను ఎలా వస్తాయి అనేది మీరే చూడండి. మీరు వేసే మైదా పాల క్వాంటిటీ మీరు పిండిని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుందండి. సో టెక్స్చర్ అనేది పాలు ఎక్కువ పడుతుందో తక్కువ పడుతుందో అనేది చూసి మైదా పాలు కానీ ఈక్వల్ క్వాంటిటీతో వేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ పిండి కానీ మరీ గట్టిగా ఉంటే పాలు పోసి వదిలేయండి. అలాగే ఒక 3-4 గంటలు వదిలేస్తే మొత్తం సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకొక 1 అవర్ వదలండి, తర్వాత చేయండి, చాలా బాగా వస్తాయి అరిసెలు అనేది. అలాగని మైదా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, గట్టిగా వస్తాయి. సో చూసుకొని కొంచెం క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, మనకి అరిసె అనేది మైదా కలిపిన తర్వాత సో ఎలా వచ్చాయో. సో మీకు కనుక ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా అరిసెలు చేశారా, మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ సంక్రాంతికి అరిసెలు ట్రై చేస్తున్నారంటే వాళ్ళకి పంపించండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చుంటే please like, share and subscribe to my channel Renati's kitchen. నా ఛానల్కి మీరు కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. మీరు ఏదైనా రెసిపీ నా ఛానల్లో చూడాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. Thanks for watching.